దేవునికి స్తోత్రం. సతీష్ అన్నకి, విజయ్ అన్నకి వందనాలు. అందరికీ సంఘం అందరికీ వందనాలు. నాకు 12 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, పిల్లలు లేరు. ప్రతి చోటకి వెళ్ళినప్పుడు ఎన్నో అవమానాలు, నిందలు పడ్డాను. నా మెట్టినింటి వారందరూ విగ్రహారాధికులు. అయితే చర్చికి వెళ్తున్నామంటే వాళ్ళు మీరు చర్చికి వెళ్తున్నారా, మేము పిలిచిన కాడికి రారా అంటే మా ఆయన బాగా డేలా అయిపోతున్నాడు. మా ఆయనేమో ఒంటరి వాడు. మేము ఊరు కాని ఊరు వచ్చాము. వచ్చినప్పుడల్లా అంటే ఆ దూరం వెళ్ళిపోయారు, మీరు చర్చికి వెళ్ళిపోయారా, అదా ఇదా అని అంటున్నారు అని అలాగే విగ్రహారాధనకి కూడా వెళ్తున్నాము. అయితే మొన్న క్రిస్మస్కి ఒక అక్క తనకి మగపిల్లాడి కోసం సాక్ష్యం చెప్పింది. నేను అనుకున్నాను, మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, నేను కూడా నాకు సంతు ఉంది కానీ సంతు లేని దాన్ని కాదు, నాకు మగపిల్లాడు కావాలి, అవమానాలు పడలేను అని అంది. నేను ప్రతిసారి వచ్చి ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నాను కానీ ప్రేయర్ చేసుకుంటున్నా కానీ ఒకసారి ఇచ్చాడు, అది డిలే అయిపోయింది. అయ్యా మా ఆయనే ఒక్కడు, నేనేమో పిల్లలు లేకుండా ఉన్నాను, నా అక్కకి ఇచ్చావు, నా అన్నకి ఇచ్చావు, మరి నేను ఎందుకు సంతులేనిలాగా ఉండాలి? అందరూ గొడ్రాలు అంటున్నారు, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలనిపించినా వెళ్తాను కానీ వాళ్ళు పిలిచినా వెళ్ళలేకపోతున్నాను. నేను ఒక బిడ్డనన్నా కనాలి, పురిట్లో నేను చనిపోయినా నాకు ఇష్టమే, నా బిడ్డను మటుకు కానీ మా వారి చేతిలో పెట్టి చనిపోవాలి అనుకున్నాను. అలాగే దేవుడు మన క్రిస్మస్ వచ్చేసరికి ఇచ్చాడు. మరి నేను అలాగే మా వదినతో అన్న ఇలా అంటే బెడ్ రెస్ట్ ఇచ్చారు. 1 మంత్ నుంచే బెడ్ రెస్ట్. అమ్మకేమో పెరాలసిస్, అక్క చూసింది తల్లిలాగా, వదిన కూడా చూసింది. దేవుడు వాళ్ళకు కూడా మనసు మార్చి నన్ను చూశారు వాళ్ళు ప్రేమగా. మా వదినతో అన్న ప్రతిసారి 5 సార్లు హాస్పిటల్లోనే 3 డేస్ 3 డేస్ ఉన్నాను. అక్క వదినే ఉన్నారు. ఏంటయ్యా ప్రతిసారి నన్ను హాస్పిటల్లోనే పెడుతున్నావు అని లాస్ట్కి వచ్చేసరికి మా వదినతో అన్నాను, నేను కానీ చనిపోతే నా బిడ్డను మా అన్నయ్య చూసుకోమని చెప్పండి అని చెప్పి ఇలా నేను వాగ్దానం చేసుకున్నాను. నేను కానీ చనిపోతే నా బిడ్డను నేను తల్లి కావాలనుకున్నాను, కానీ అయినా నేను చనిపోవాలి కానీ నేను సంతు లేని దానిలాగా లేని దానిగా ఉండకూడదు, గుడ్రాలుగా అయితే నేను బతకలేకపోతున్నాను అని చెప్పి నేను వాగ్దానం చేసుకున్నాను. అయితే బాబు పుట్టినాక 7 డేస్కి నాకు పురుటి నీరు పోసినాక ఆ రోజు నైటే ఫిట్స్ వచ్చేసినాయి. నాలుక కొరికేసుకుని బాగా ఇదైపోయింది. 2కి మా అన్నయ్యకి మా నాన్నకి కాళ్ళు చేతులు వాళ్ళు హాస్పిటల్ గబగబా తీసుకెళ్ళారు. తీసుకెళ్తే డాక్టర్ గారు 24 అవర్స్ కడితేనే చెప్తామన్నారంట. అన్నయ్య ఒక్కడే వచ్చాడు. అన్నయ్యకి భయం వేసింది. అప్పుడు దాకా అక్కడికి ఫోన్ చేయాలి, ఫోన్ చేసి చెప్పాడంట. భయం వేసింది. వాడు ఎప్పుడు హాస్పిటల్లో లేనివాడు నైట్ 10 వరకు కూడా వాడు ఏం తినకుండా అలాగే దిగాలుగా ఉండిపోయాడు.
అది నాకు మొన్న తెలిసింది, ఎవరికి చెప్పలేదంట. మా వదినకి కూడా భయం వేసింది, ఈ అమ్మాయి అలా అనుకుంది ఏంటి అయ్యా అని. వద్దా అనుకున్న సాక్ష్యం చెప్పడానికి అమ్మంది, బాబు నువ్వు నీరసంగా ఉన్నారు కదమ్మా, ఇప్పుడు వద్దులే, వచ్చే సంవత్సరం ఎప్పుడైనా చెప్దులే అంది. సరే అమ్మందిగా వద్దులే అని ఊరుకున్నా. క్రిస్మస్ నాడు ఈవినింగ్ టైంలో వద్దాం అనుకున్నదాన్ని మానేసిందని బాబు చేతుల్లోనే ఉంటున్నాడు, ఏడుస్తున్నాడు బాగా. ఇంకా సరే మా వదినంది, నువ్వు మొక్కమ్మ వెళ్ళిపో, ఏదో టైంలో వెళ్ళి చెప్పిరా అంది. సరే వెళ్తానులే అని ఆ రోజు జనవరి 1కి వెళ్తాలే అని చెప్పాను. మళ్ళీ ఒక ఆవిడ వచ్చి వెళ్తావా ఇంకేమైనా, నీకు అసలు హెల్త్ కూడా బాగాలేదు అంది 3 రోజుల క్రితం. సరే పెద్దోళ్ళు చెప్తున్నారు మనం వినకపోతే మళ్ళా ఎందుకని చెప్పి ఉండిపోయాను. అలా నేను మనసులో అనుకున్న అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేదు. అయితే అప్పటి నుంచి మోషన్స్, ఈ పొట్ట కూడా నొప్పి కాదు, కడుపు నొప్పి కాదు, లోపలంతా నరాలన్నీ పేగులు ఓ నొప్పి. మళ్ళీ ఇది ఎక్కడి నుంచి 24 గంటలు కడుపు నొప్పి వచ్చిద్దా ఏంటా అని భయం వేసింది. ఏం తిన్నా తినకపోయినా ఓ నొప్పి తినేస్తుంది. అయ్యా నేను వస్తాను, ఏదో ఒక టైంలో వస్తాను అయ్యా అని చెప్పి నేను అనుకున్నా. వచ్చి సాక్ష్యం చెప్తానయ్యా నా బిడ్డను తీసుకున్నాను. తగ్గింది దేవుడి దయ వల్ల నిన్న. ఇప్పుడు ఏ నొప్పి లేదు. దేవుడు ఇదిగో మా బాబు, అన్నయ్య.
12 సంవత్సరాల తర్వాత సంతానం ఇస్తే మరి ఆ బాబుని దేవుని సన్నిధిలో మీకు చూపెడతామని ఒకసారి చూపెట్టాక దేవుడి బిడ్డను దేవుడు ఆరోగ్యం ఇచ్చి దేవుడు దీవించును గాక. ఎన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చాడు దేవుడు సంతానం? 12 సంవత్సరాల తర్వాత ఆమె కన్నీరును దేవుడు చూచి, విశ్వాసం చూచి ఇచ్చాడు. మొన్న క్రిస్మస్ పండుగ రోజున మరి ఆ రోజున వచ్చి ఈ రోజు ఇవ్వాల్సింది ఆ రోజున ఎందుకు ఇచ్చారంటే, పిల్లోడు ఏడుస్తూ ఉన్నాడు అనుకున్నది నెరవేర్చాలని ఆ రోజున బంగారము వెండి ధనమును తెచ్చి దేవాలయములో బిడ్డ మొక్కున్న రీతిగా అప్పచెప్పి వెళ్ళారు. మరలా బిడ్డను తీసుకుని ఈరోజు వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటాను మొక్కుంది. ఆ రీతిగానే దేవుడు కిందట సంవత్సరమేమో బిడ్డలు లేకుండా వచ్చింది, ఈ సంవత్సరము మగబిడ్డను ఎత్తుకుని వచ్చింది. కన్నీటిని నాట్యంగా దేవుడు మార్చాడు. వచ్చే సంవత్సరం దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఈ సంవత్సరములో ఎంతమంది ఒంటరిగా వచ్చారో భర్తలతో దేవుడు నడిపించునుగాక, భార్యలతో నడిపించునుగాక, బిడ్డలతో నడిపించునుగాక, ఆశీర్వాదంతో నడిపించునుగాక. 12 సంవత్సరాల తర్వాత ఇచ్చిన దేవుడు మరి పిడుసు వచ్చింది. ఆ విషయంలో కూడా దేవుడు ఇంకా బిడ్డకి ఆరోగ్యం ఇచ్చి సంపూర్ణ స్వస్థత దేవుడు దయచేసి దీవించి పంపును గాక. Maranatha.
చెల్లి నాలో చిన్న పిల్లలు సాక్ష్యం చెప్పుకుంటాను అనుకుందంట జ్యోతి.
జ్యోతి నాగలక్ష్మికి పిల్లలు పుడితే సాక్ష్యం చెప్పుకుంటాం అనుకుంది. దేవుడు సహాయం చేశారు. Maranatha.